హాయ్ అందరికీ, ఈరోజు వీడియో ఏంటంటే నిన్న జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్తాను నేను. ఫస్ట్ అది వినంగానే నేను షాక్ అయినాను, కాకపోతే లాస్ట్కి ప్రౌడ్గా ఫీల్ అయినాను. చెప్తాను అది ఏంటిది అనేది. సో నార్మల్గా నేను రోజు ఎట్లయితే ఆఫీస్కి వెళ్ళిపోతానో అట్లా వెళ్ళిపోయినాను నిన్న కూడా. పోయిన తర్వాత ఏమైందంటే అక్కడ నేను పోయేసరికి <clears throat> already parking place అనేది లేకుండా అయిపోయింది. కొంచెం ప్లేస్ ఉండి అదే ప్లేస్లో నేను ఉన్న ప్లేస్లోనే కార్ పార్కింగ్ చేసేసిన. నాకు అర్థమైంది నేను చేసినప్పుడే రోడ్డు మీద చేసిన అని, కానీ నాకు ఎక్కడ చేయనో అర్థం కాలేదు. ఇంకా ప్లేస్ ఎక్కడ లేదు, ఉన్న ప్లేస్లోనే చేసిన. ఆఫీస్లో లోపలికి వెళ్ళిపోయినాను నేను. సో నేను వెళ్ళిపోయిన తర్వాత పోలీస్ వాళ్ళు వచ్చినారు, ఇంక వీల్ లాక్ వేసుకొని వెళ్ళిపోయినారు. ఆ సంగతి నాకు తెలియదు. ఒకసారి వచ్చి మేడం మీ కారేనా అది అంటే అవును సార్ అని చెప్పినాను. మీ కార్కి పోలీస్ వాళ్ళు వీల్ లాక్ వేసుకొని వెళ్ళిపోయినారు అని చెప్పి సార్ అన్నారు. సరే అని ఒకసారి చెక్ చేసుకుందామని అయితే కిందికి వచ్చినాను. నిజానికే వేసినారు వీల్ లాక్. ఏం చేయనో అర్థం కాలే. సో ఫస్ట్ పోలీస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళినాను. వెళ్ళి సరే ఇట్లా మరి లాక్ వేసినారు నా కార్కి అని చెప్పేసి అడిగినాను. అడిగితే ఒక 15 మినిట్స్ వెయిట్ చేయమ్మా తీస్తామని చెప్పి ఫస్ట్ అన్నాడు. అన్న తర్వాత సరే నిజంగానే తీస్తారు కావచ్చు అని కొంచెం హోప్ ఉంది. ఇంకొక సైడ్ ఏమో భయం కూడా ఉంది, అంటే ఫైన్ ఏమైనా వేస్తారు కావచ్చు అని చెప్పేసి. సో ఫైన్ వేస్తే కట్టి వెళ్ళిపోదాము, ఇంకా ఆర్గ్యుమెంట్ ఏం చేయొద్దు అనుకున్నాను నా మనసులో. అంటే నేను చేసిన తప్పు కాబట్టి నాకు అర్థమైంది కదా, నాకు చేసిన తప్పే నేను తెలిసి చేసిన కాబట్టి ఫైన్ వేస్తే కట్టి తీసుకొని వెళ్ళిపోదాం, ఆర్గ్యుమెంట్ ఏం చేయొద్దు అనుకున్నా. సో ఒక 10 మినిట్స్ వెయిట్ చేసిన, వాళ్ళు ఇంకా తీయట్లే లాక్ అసలే, ఇంకా ముందుకు వెళ్ళిపోతున్నారు. ఉన్న ప్లేస్ నుంచి వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటూ, అంటే ఇంకా వచ్చే బండ్లను కూడా ఆపుకుంటూ హెల్మెట్ అవి చెక్ చేసుకుంటూ వాళ్ళు ముంగటికి వెళ్ళిపోతున్నారు. సో ఒక అట్లా 10 నిమిషాలు వెయిట్ చేసి మళ్ళీ సార్ దగ్గరికి వెళ్ళినాను. సార్ ఇట్లా నా కార్ లాక్ తీయండి సార్ అని అంటే, ఆగమ్మా మా పని అయిపోయింది, మా పని అయిపోయిన తర్వాత వచ్చి మాట్లాడదాం అక్కడ చూద్దాము అని సార్ అన్నారు. అప్పుడు నాకు కొంచెం కళ్ళల్లో నీళ్ళు తిరిగినాయి. అంటే ఏం చేయను అర్థం కాని సిచ్యువేషన్. సో అట్లా నేను ఇంకా ఏమైంది అంటే అప్పటికే ఒక ఆర్మీ పర్సన్ వచ్చి తన I card చూపించినాడు. సో తన I card చూపెట్టంగానే వాళ్ళు అతన్ని పంపించినాడు అన్నట్టుగా. సో అట్లా నాకు ఫస్ట్ స్ట్రైక్ అయిపోయింది. సో ఇంకా వీళ్ళు ఇంకేమన్నా ఎక్కువ ఆర్గ్యూ చేస్తే నా దగ్గర ఉన్న I card చూపిద్దాము అని చెప్పేసి. సో వెంటనే సార్ అట్లా అనేసరికి నాకు ఏం చేయనో అర్థం కాక నా దగ్గర ఉన్న ఫోన్లో నన్ను ఫోటో తీసుకున్నదే ఉండే. సో వెంటనే నా I card తీసి చూపించినాను నేను, సార్ ఇట్లా అని. ఇదేం I card అని సార్ అడిగినారు. సార్ ఇట్లా మా సార్ కూడా ఆర్మీ పర్సన్, సో తన్ని సో అండ్ సో ఇది నా I card sir అని చెప్పి చెప్పినాను. చెప్పిన తర్వాత ఎంబటే కానిస్టేబుల్ని పంపించి ఈ మేడం లాక్ తీసి పంపియండి అని చెప్పి సార్ అని అడుగుతుంటే నేను అప్పుడు ఎంత హ్యాపీ ఫీల్ అయినా అంటే ఇప్పుడు మీకు కనిపిస్తుంది.
నిజంగా తను ఫిజికల్గా నాతో లేడు కావచ్చు, కాకపోతే ఆ టైం ఆ సిచ్యువేషన్లో నన్ను కాపాడిండు తనే. సో నేను దానికి చాలా హ్యాపీ. అంటే ఇప్పుడు నేను చెప్పినాను కదా, ఫిజికల్గా తను లేకపోయినా మెంటల్గా మాతోటే ఉన్నాడు, అన్ని విధాలుగా అన్నీ చూస్తున్నాడు మయ్య అని చెప్పి. దానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ నిన్నటిది చెప్పినాను. ఇంకొకటి, అండ్ నిజానికి తను ఫిజికల్గా ఉన్నా సరే మాతో ఎనీ టైం మాతో పాటు ఉండడు కదా. ఆ సిచ్యువేషన్ నేను సో అండ్ సో షాప్కి అయినప్పుడు జరిగినా సరే ఇట్లా అయింది అని చెప్పేసి నేను ఫోనే చేసేదాన్ని. ఫోన్ చేస్తే నాకు ఫోన్లోనే చెప్పేటోడు కదా ఏదో ఒక సొల్యూషన్. తను నాతో నాకైనా చెప్పి చెప్పించేటోడు, లేదు అంటే ఫోన్ మాట్లాడే అవకాశం ఉంటే ఫోన్ అయినా మాట్లాడి చెప్పి పంపించేటోడు, అంతే కదా. సో అదే సేమ్ ఆయన చేసే పని అదే పని నిన్న కూడా చేసిండు మాకు. అండ్ ఫిజికల్గా లేకపోయినా నిన్న కూడా నాకు అదే పని చేసి పెట్టిండు అని నేను హార్ట్ఫుల్గా ఎంత హ్యాపీగా ఫీల్ అయినా అంటే అదొక గ్రేట్ మూమెంట్ అని చెప్పుకుంటాను నేనైతే. ఇదే మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నా, షేర్ చేసుకున్నా. Thank you.